శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామంలో నూట ఎనభైవ శ్లోకము. యోని ముద్రా త్రిఖండేసి త్రిగుణాంబా త్రికోణగా అనగా అద్భుత చారిత్ర వాంఛితార్థప్రదాయిని. ఇది శ్లోకము. ఈ శ్లోకంలో మొత్తము ఎనిమిది నామాలు వస్తున్నాయి. యోని ముద్ర నాలుగు అక్షరాల నామము, త్రిఖండేసి నాలుగు అక్షరాల నామము, త్రిగుణ మూడు అక్షరాల నామము, అంబ రెండు అక్షరాల నామము, త్రికోణగా నాలుగు అక్షరాల నామము, అనఘ మూడు అక్షరాల నామము, అద్భుత చారిత్ర ఆరు అక్షరాల నామము, వాంఛితార్థప్రదాయిని ఎనిమిది అక్షరాల నామము. శ్రీయోనిముద్రాయై నమః. శ్రీత్రిఖండేస్యై నమః. శ్రీత్రిగుణాయై నమః. శ్రీ అంబాయై నమః. శ్రీత్రికోణగాయై నమః. శ్రీ అనఘాయై నమః. శ్రీ అద్భుతచారిత్రాయై నమః. శ్రీవాంఛితార్థప్రదాయిన్యై నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు.